హాయ్ ఫ్రెండ్స్, అందరికి శుభోదయం. మరి నేనైతే పొద్దున లేవగానే ఇక మబ్బు అయితే బాగా పట్టిందండి. మరి వాళ్ళైతే ఫంక్షన్కి అయితే వెళ్ళాలి మనం. ఈ వాన తగ్గితే కనుక కొద్దిగా ఫంక్షన్కి అయితే వెళ్తాను.
వాన అయితే బాగా పడుతుందండి, మామూలుగా పడట్లేదు. అందులో మా ఈ రేకులు కదండి, సౌండ్ అయితే ఇంకా బాగా ఎక్కువ వద్ది, ఐరన్ రేకులు మాయి. ఇక అయితే వర్షంలో అయితే మార్కెట్కి అయితే వెళ్ళామండి. నేను మా చిన్న మామయ్య గారు అయితే కూర తెచ్చుకుందాం వెళ్ళి అంటే, ఇంకా నేను సరే మామయ్య వెళ్దాము, వర్షం పడుతుంది కదా, ఇక చికెన్ ఎందుకు చేపలు తీసుకుందాం అని అన్నాను. సరే వెళ్దాం పదా అంటే ఇంకా మార్కెట్కి వెళ్ళి చేపలు అయితే తీసుకుని వచ్చానండి. ఇక ఆయన ఒక మూడు కేజీలు, నేను ఒక మూడు కేజీలు ఇద్దరం తీసుకున్నాం. ఇదిగోండి ఏ వాసి దాంట్లో కలలే. ఇక ఈ చేపలు అయితే తీసుకున్నాము. ఈ చల్ల ఇక వాతావరణం కూడా చల్లగా ఉంది కాబట్టి ఇంకా వేడి వేడి అన్నంలో చేపలు వేసుకుంటే ఈ టైంలో ఇప్పుడు చేపలు కూడా కూడా మార్కెట్లో కూడా అసలు ఖాళీ లేదు. ఇక ఖాళీ లేక అసలు చాలామంది కోసేవాళ్ళు తక్కువ అయిపోయారు, ఈ కొనేవాళ్ళు ఎక్కువ అయిపోయారు. కోసేవాళ్ళు ఇద్దరే ఉన్నారనమాట. బాగా లేట్ అయిపోయింది. ఇక ఇవాళ కూడా మాకు ఇవాళ మా కొత్తూరులో మన తెలిసిన వాళ్ళది ఇవాళ ఎంగేజ్మెంట్ ఉందండి. ఎంగేజ్మెంటేగా ప్రధానమా? ప్రధానం అయితే ఉందంటండి. మొన్న ఎంగేజ్మెంట్ అయిపోయినట్టుంది. అయితే ఇప్పుడైతే ప్రధానం ఇవాళ. రేపు వచ్చేసరికి ఎలంకుదుల్లో పెళ్ళి, అంటే విజయవాడనండి వాళ్ళది కూడా. మన విజయవాడ ఇక్కడ జక్కంపూడి రోడ్డు వైపు వెళ్తే మనకి తాడే తాడేపల్లి, అలాగే వెలగలేరు, వెల్టూరు ఇవన్నీ ఇటు సైడ్ అన్నమాట, మాల అదే మైలవరం రోడ్ సైడ్. అయితే ఇప్పుడైతే వాన తగ్గితే కొద్దిగా ఇంకా మేము కూడా రెడీ అయ్యి ఇక అటైతే నేనైతే ప్రధానానికి మీటింగ్కి అయితే నేను అటెండ్ అవ్వాలి. అయితే ఇక వాన తగ్గంగానే రెడీ అయిపోయి ఇంక నేనైతే బయలుదేరుతాను. అది ఇక అయితే నేను ఇంటికాడ రెడీ అయిపోయి ఇంకైతే బయలుదేరుతున్నా అండి. వాన అయితే తగ్గలేదు, లైట్గా చిన్న చిన్న చినుకు అయితే పడుతుంది అనమాట. ఇప్పుడైతే మనం కరెక్ట్గా జక్కంపూడి దగ్గర ఈ మనం పాతపాడు దగ్గరికి వస్తే మనకి హైవే రోడ్ తగ్గిద్ది. హైవే రోడ్డు మించి అయితే నేను వచ్చేసాను. వచ్చేసి ఇప్పుడైతే మనం కరెక్ట్గా పాముల కాలువ దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఇది వచ్చేసరికి హైవే రోడ్ అండి. ఇది వంతెన ఇదైతే కంప్లీట్ అవ్వలేదు. ఇది కంప్లీట్ అయితే మొత్తం ఇది దగ్గర దగ్గరగా మనకి ఇబ్రహీంపట్నం దాకా వెళ్ళిపోద్ది అనమాట. అయితే ఇప్పుడైతే మనం ఇటు వెళ్తే మనకి అది పాముల కాలువ, అది కొండ కూడా కరెక్ట్గా కొండ పక్క నుంచి వెళ్ళాలి మనం. అలాగే ఇటు వెళ్ళేసరికి మనకి జక్కంపూడి వెళ్ళిద్ది. ఇది ఈ జక్కంపూడి, ఇక గొల్లపూడి హైవే, ఇక ఇటు వెళ్ళిపోద్ది అనమాట. ఇటు ఇటు వెళ్ళేసరికి ఇంక ఇప్పుడైతే మనమైతే ఈ తాడేపల్లికి అయితే మనం వెళ్ళాలి. కొత్తూరు తాడేపల్లి అయితే వెళ్ళాలి మనం. ఇప్పుడు కొత్తూరు తాడేపల్లికి అయితే మనం వెళ్తామండి. మనకి ఇది వచ్చేసరికి పాముల కాలువ వంతెన అంటారు దీన్ని. ఫస్ట్లో చిన్న కాలువ ఉండేది, ఇప్పుడు ఇదంతా ఈ స్థలాల్లాగా ఇవన్నీ మట్టి తోలించుకొని ఇదంతా స్థలంలా తయారు చేశారు. మనకి ఇది వచ్చేసరికి కొండ పక్క నుంచి అనమాట. ఈ కొండ పక్కన మనకు ఒక పార్క్ కూడా ఉందండి, మంచి పార్కు, అది కూడా చూపిస్తాం మీకు. ఇంకా మనకి ఇది వచ్చేసరికి పార్క్ అండి. ఇది పార్క్ కూడా బాగుంటది. మీరు ఎవరైనా ఫ్యామిలీతో రావాలనుకున్నా రండి, చాలా బాగుంటది. అంతా చెట్లు కానీ అంతా చాలా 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 బాగుంటది. మీరు ఎవరైనా రావాలనుకున్నా రావచ్చు. ఇక్కడ పాముల కాలువ దాటిన తర్వాత కొంచెం ఎదరికి వస్తేనే మన కొత్తూరు తాడేపల్లి రోడ్డు వెళ్ళే రోడ్డు వైపు తిరిగితే మనకి దగ్గరలో ఉంటుంది అనమాట ఇది ఈ పార్క్ అనేది. ఇప్పుడైతే మనమైతే ఇక కొత్తూరు తాడేపల్లి అయితే మనం వెళ్ళాలి. ఇంకా ఈ పార్కులో పిల్లలు ఆడుకునే కూడా ఉన్నాయండి గేమ్స్, అదే వాళ్ళకి సంబంధించిన అన్నీ ఉంటాయి, ఉయ్యాల్లో అవన్నీ ఉంటాయి అన్నమాట ఈ పార్కులో. ఇంకా చేస్తున్నారు, డెవలప్మెంట్ చేస్తున్నారు పార్కుని. ఇంకా మనం కొత్తూరు తాడేపల్లి అయితే వచ్చామండి. మనం వచ్చేసరికి దగ్గర దగ్గరగా పాతొక పన్నెండు అయిందనమాట. అయితే ఇక్కడ మనం ఇక్కడ చర్చి దగ్గర అయితే మనం ఇక్కడ ఫంక్షన్కి అయితే మనం అటెండ్ అయ్యామన్నమాట మనం. ఇంక ఇక్కడైతే కింద అయితే ఫంక్షన్ పెట్టారండి. పైన వచ్చేసరికి మనకి చర్చి అనమాట. అటు సైడ్ అయితే మన భోజనాలు, ఇంకా భోజనాలు కూడా మేము చేసాము. ఇక చేసేసి మేమైతే ఇంకా ఇప్పుడైతే నేను బయలుదేరిపోతున్నాను ఇప్పుడు. ఇక అయితే మనం మెయిన్ రోడ్డు మీదకి అయితే వచ్చేసానండి. అంటే ఇది ఇది ఇదంతా కొత్తూరు వస్తుంది, కొత్తూరు తాడేపల్లి. ఇంకా మనం ఇటు వెళ్ళిపోతే వెలగలేరు, మైలవరం, వెల్టూరు ఇవన్నీ ఇటు వచ్చేస్తాయి అనమాట. ఇటైతే మనమైతే మన సిటీకి అయితే మనం ఇటు వెళ్ళాలి విజయవాడకి. ఇప్పుడైతే మనం విజయవాడకి అయితే మనం బయలుదేరుతున్నాం అండి. ఇంకా నేను కూడా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను ఇప్పుడే జస్ట్. ఇంకైతే ఇంకా నేను ఇప్పుడే ఇంకా ఇంటికి అయితే వచ్చానండి. ఇప్పుడు మనకి టైం వచ్చి దగ్గర రెండున్నర అవుతుంది టైం. ఇక మొత్తం అంతా ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగింది అంతా. ఇక అందరూ ఇంక అందరం వచ్చాం. ఈ వాన పడడం వల్ల ఇక్కడ నుంచి కంటిక నుంచి చాలామంది వెళ్ళలేదు మన వాళ్ళు. ఇక ఇక్కడైతే ఇక నేను కొంతమంది మన కొంతమంది వచ్చారు. ఇక ఈరోజు అయితే అక్కడ ఫంక్షన్ కూడా బాగానే జరిగింది. ఇక రేపైతే పెళ్ళి అయితే జరిగిద్దండి, రేపు యలమ కుదురులో అయితే జరిగిద్ది ఇక్కడ. ఇంకా ఈరోజు అయితే ఇదండి ఈరోజు వీడియో. మరి రేపు ఏంటనేది రేపటి వీడియోలో చూద్దరు కానీ రేపు పని ఉందా ఏంటనేది అంటే మనం కబోర్డ్ చేయాలి రాజనగర్లో. అవి షీట్లు అయ్యి ఫోటో పెడుతున్నారు. ఇవి అయితే మన షీట్లు అయితే ఆర్డర్ ఇచ్చి అవి తెప్పించాలి. ఇవాళ కానీ వస్తే కనుక రేపు రాజనగర్లో వర్క్ ఉంటుంది. ఇక లేదంటే ఒక గంట అటు ఇటు అయినా కొద్దిగా లేట్ అయినా సరే మొదలు పెట్టే అవకాశం ఉంటుంది. ఇక ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. Friends bye bye friends.